ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఐదవ అధ్యయనం. అంతకుముందు కథలో దాము అన్న పత్తి వ్యాపారము, ధ్యానము వ్యాపారము చేసి చేద్దామనుకున్నాడు. వద్దు, నష్టపోతావని చెప్పి బాబావారిని ముందుగానే సలహా అడగడం వల్ల దాము అన్నని బాబావారు సలహా ఇచ్చి రక్షించడం జరిగింది. ఆ కథల గురించి చూసాం. ఇప్పుడు రెండవ కథ అంటే ఆమ్రలీల. బాబా మామిడి పండ్లు చమత్కారము. ఒకనాడు మూడు వందలు మామిడి పండ్లు మూడు వందల మామిడి పండ్లు పార్సల్ వచ్చెను. బాబావారికి ఒక భక్తుడు పంపించాడనమాట. ఒక భక్తుడు ప్రేమతో మూడు వందల మామిడి పండ్లను పంపించాడు. రాలేయను మమల్తాదారు గోవా నుంచి శ్యామ పేరున ఆ పండ్లను బాబాకు పంపెను. రాలేయను అనే అతను గోవా నుండి బాబావారికి శ్యామ పేరు మీద పండ్లని పంపించాడు. అది తెరిచినప్పటికీ పండ్లన్నీ బాగానే యుండెను, అన్నీ ఏది చెడిపోకుండా బాగున్నాయంట. అప్పుడు అది శ్యామ స్వాధీనంలో పెట్టిరి. అందులో నాలుగు పండ్లు మాత్రమే బాబా కొలంబలో కుండలో, అంటే బాబావారు కుండలో ఉంచుకున్నాడు నాలుగు పండ్లని, మిగతావన్నీ శ్యామకి ఇచ్చేశాడు. ఈ నాలుగు దామా అన్నాకు, అవి ఇక్కడనే యుండవలెను అనెను. దామా అన్నాకు ఇద్దరు భార్యలు గలరు. ఏ విధంగా ధాన్యంలో ఆయన్ని వ్యాపారంలో రక్షించారో అదేవిధంగా ఆయనకు సంతానం లేకపోతే ఏ విధంగా ప్రసాదించారో కూడా చూద్దాం. కానీ అతనికి సంతానం లేకుండెను. అనేక జ్యోతిష్యులను సంప్రదించెను. అతను కూడా జ్యోతిష్యమును కొంతవరకు చదివాను. తన జాతకంలో దుష్టగ్రహ ప్రభావం ఉండటచే అతనికి సంతానం కలుగున అవకాశం లేదనుకొనెను. కానీ అతనికి బాబా యందు మిక్కిలి నమ్మకం గలదు. మామిడి పండ్లు అందించిన రెండు గంటలకు అతడు షిరిడీకి చేరిన బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లనెను, అందరూ మామిడి పండ్ల వైపు చూచుచున్నారు, కానీ అవి దామా కొరకుంచినవి. కావున అవి దా దామ్యా తిని చావవలెను. దామో ఈ మాటలు విని భయప భయపడెను. కానీ మహల్సాపతి బాబా ముఖ్య భక్తుడు దాన్నిట్లు సమర్థించెను. చావమనేది అహంకారమును గూర్చి, దానిని బాబా ముందు చంపుట యొక్క ఆశీర్వాదం. బాబా అతనితో ఇట్లనెను, నీవు తినవద్దు, నీ చిన భార్యకిమ్ము. ఈ యామ్రలీల ఆమెకు నలుగురు కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించును.
దాము ఆ ప్రకారమునే చేసెను. కొంతకాలమునకు బాబా మాటలు నిజమాయెను. జ్యోతిష్యుని మాటలు ఉత్తవాయెను. బాబా మాటలు వారి సమాధికి పూర్వమే గాక ఇప్పుడు కూడా వారి మహత్యమును స్థాపించుచున్నవి. బాబా ఇట్లనెను: సమాధి చెందినప్పటి నుంచి నా సమాధిలో నుంచి యా ఎముకలు మాట్లాడును. అవి మీకు ధైర్యమును విశ్వాసము కలిగించును. మనఃపూర్వముగా నన్ను శరణుజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును. వారి వెన్నంటి కల కదలును. నేను మీ వద్ద నుండనేమియు అని మీరాందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమమును కనుగొనుచుండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి యందుంచుకొనుడు. నా యందు మనఃపూర్వముగా హృదయపూర్వకముగా నమ్మకముంచుము. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందెదరు. హేమాడ్ పంత్ ఈ అధ్యాయమునొక ప్రార్థమున ప్రార్థనతో ముగించుచున్నాడు. ప్రార్థన. ఓ సాయి సద్గురు, భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా, మీ పాదములు మేమన్నిటికీ మరవకుందుముగాక. మీ పాదములు నెప్పుడూ చూచుచుండెదముగాక. ఈ సంసారము చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడచుంటిమి. ఈ చావు పుట్టుకల నుంచి మమ్ము తప్పింపుము. మా ఇంద్రియములు విషయములపై బోనీయకుండా అడ్డుకొనుము. మా దృష్టిని లోపలకు మరల్చి యాత్మతో ముఖాముఖి చేయుము. ఇంద్రియములు మనస్సు బయటకు పోవు నైజము నాపనంత వరకు ఆత్మ సాక్షాత్కారమునకు అవకాశం లేదు. అత్యంత కాలమున కొడుకును గాని భార్యను గాని స్నేహితుడు గాని ఉపయోగపడరు. అంత అంతకాలమున నీవే మాకు ఆనందమును మోక్షమును కలుగజేయువాడువు. వివాదములనందు దర్య దుర్మార్గపు పనులనందు మాకు గల యాసక్తిని పూర్తిగా నహి నశించజేయుము అని ఈ విధంగా బాబావారి దగ్గర ప్రార్థన చేస్తున్నారు. నీ నామస్మరణము చేయుటకు జిహ్వ యగుగాక తరిమివే జిహ్వ యుత్సహించుగాక. మా ఆలోచనలను అవి మంచివే యగుగాక చెడ్డవే యగుగాక తరిమివేయుము. మా గృహములను శరీరములను మరచునట్లు చేయుము. మా అహంకారమును నిర్మూలింపుము. నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తి యందుంచుకొనుటకు చేయుము. తక్కిన వస్తువులన్నింటినీ మరచునట్లు చేయుము. మనశ్చాన్ మనశ్చాంచల్యమును తీసివేయుము. దానిని స్థిరముగా ప్రశాంతముగా నుంచుము. నీవు మమ్ములను గట్టిగా పట్టియుంచునచో మా యాజ్ఞాంధకారము నిష్క్రమించును. నీ వెలుతురు నందు మేము సంతోషముగా నుండెదము. మమ్ములను నిద్ర నుండి లేపుము. నీ లీలామృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలన కలిగినది. నోటు: దాము అన్న ఇచ్చిన వాజ్మూలయము ఈ సందర్భముగా గమనింపబడదగినది. ఒక ఒకనాడొక అనేక మందితో నేను కూడా బాబా పాదముల వద్ద కూర్చునియున్నాను. నా మనస్సును రెండు సంశయములు కలిగెను. ఆ రెండిటికి బాబా ఇట్లు జవాబిచ్చెను. ఒకటి, సాయిబాబా వద్ద అనేక మంది గుమిగూడుచున్నారు. వారందరూ బాబా వలన మేలు పొందెదరా అనే ప్రశ్న తలెత్తిందనమాట. అప్పుడు దీనికి బాబా ఇట్లు జవాబిచ్చెను. మామిడి చెట్టు మామిడి చెట్టు పూలు పూయెను. మామిడి చెట్టు వైపు పూత పూసినప్పుడు చూడుము. పువ్వులన్నీ పండ్లు అయినచో నెంత మంచి పంట అగును. కానీ అట్లు జరుగునా? పువ్వుగానే చాలా మటుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెలు రాలిపోవును, కొన్ని మాత్రమే మిగులును. రెండవది, ఇది నా గురించి అడిగినది. బాబా భౌతిక శరీరం విడిచిన పిమ్మట నా జీవితమనే ఓడు నెట్ల నడపగలను? అది ఎటో కొట్టుకుపోవునా? అయినచో నా గతి ఏమి అని అనుకున్నాడు అనమాట. ఈ విధంగా ఎవరు దాము అన్న. దీనికి బాబా జవాబిట్లిచ్చెను. ఎక్కడైనను నెప్పుడైనను నా గురించి చింతిన చింతించినచో నేను అక్కడనే ఉండెదను. పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దాన ప్రకారం వారు నెరవేర్చుచుండిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది తరువాత కూడా నెరవేర్చుచున్నారు. ఇప్పటికీ నాతోనే ఉన్నారు. ఇప్పటికీ నాకు దారి చూపుచున్నారు. ఇది పంతొమ్మిది వందల పది నుండి పదకొండు కాలంలో జరిగెను. నా సోదరులు వేరుపడిరి. నా సోదరి కాలధర్మము నొందెను. దొంగతనమును జరిగెను. పోలీసులు విచారణ జరిగెను. ఇవన్నీ నన్ను కల్లోలపరిచినవి. నా సోదరి చనిపోగా నా మనస్సు వికలమయ్యెను. నేను జీవితమును సుఖములను లక్ష్య పెట్టలేదు. నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశంతో శాంతింపజేసి అప్పా కులకర్ణి ఇంటిలో బొబ్బట్లతో విందు గావించిరి. నా నుదుటన చందనం పూసిరి. నా ఇంటిలో దొంగతనం జరిగినది. నాకు ముప్పది సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను. అతడు నా భార్య యొక్క నగల పెట్టి దొంగలించెను. అందులో శుభమగు నత్తు నాసికాభరణము ఉండెను. బాబా ఫోటో ముందే ముందేడ్చితిని. ఆ మరుసటి దినమే యా మనిషి నగల పెట్టెని తిరిగి ఇచ్చి వేసి క్షమాపణ చెప్పెను. ఇరవై అధ్యయనం సంపూర్ణం. సద్గురుం సాయి. ఏంటి?